హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏప్రిల్ నెల పెన్షన్దారులకు సంబంధించి మూడు ఊహించని శుభవార్తలు రావడం జరిగింది. అందులో భాగంగానే యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించి అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకే పెన్షన్లు పంపిణీ చేస్తామని చెప్పారు కదా. సో దానికి సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. ఎవరు అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఈ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్దారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పెన్షన్ పొందే సమయంలో వేలిముద్రలు స్కాన్ కాక ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ సమస్యను పూర్తిగా అధిగమించేందుకు కొత్త ఫింగర్ ప్రింట్ స్కానర్లను అందుబాటులోకి తేనున్నారు. వీటిని గ్రామ వార్డు సచివాలయం ద్వారా పంపిణీ చేయనున్నారు. ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన లబ్ధిదారుల వద్ద పెన్షన్లు అందించేలా ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. గ్రామ వార్డు సచివాలయం సిబ్బందిని నియమించి వారి ద్వారా పెన్షన్ పంపిణీ జరుగుతుంది. అయితే కొన్నిసార్లు టెక్నికల్ సమస్య వల్ల పెన్షన్ పంపిణీ ఆలస్యం అవుతుంది. సర్వ సమస్యలు వృద్ధులకు వేలిముద్రలు స్కాన్ కాకపోవడం ఇవి ప్రధాన అవాంతరాలుగా మారుతున్నాయి. ఈ సమస్య వల్ల పెన్షన్ అందుకునే వృద్ధులకు ఇతర లబ్ధిదారులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతుంది. ప్రత్యేకించి వృద్ధులకు ఈ సమస్య మరింత ఎక్కువగా ఎదురవుతుంది. వయసు పైబడిన వారికి వేలిముద్రలు సహజంగా అస్పష్టంగా మారడం వల్ల స్కానర్లు వాటిని గుర్తించలేకపోతున్నాయి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్లు అందజేస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగానే పెన్షన్ పొందే వ్యక్తులు వారి వేలిముద్రలను స్కాన్ చేయాల్సి ఉంటుంది. వేలిముద్రలు గుర్తించిన తర్వాతే సచివాలయ సిబ్బంది వారికి పెన్షన్ మొత్తాన్ని అందజేస్తారు. అయితే వయసు పెరుగుతున్న కొంతమంది వృద్ధుల వేలిముద్రలు అస్పష్టంగా మారి స్కానర్లు గుర్తించలేకపోతున్నాయి. దీనివల్ల పెన్షన్ పంపిణీలో ఆలస్యం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో సర్వ సమస్యలు కూడా ఈ జాప్యానికి కారణమవుతున్నాయి. ఈ వేలిముద్రల సమస్యను పూర్తిగా అధిగమించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే ఒక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల యాభై కొత్త ఫింగర్ ప్రింట్ స్కానర్లను అందుబాటులోకి తెచ్చింది. గ్రామ వార్డు సచివాలయానికి వీటిని పంపిణీ చేయనున్నారు. ఉడాయ్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసిన ఆధునిక పరికరాలు ఉపయోగించనున్నారు. ఈ పరికరాల సహాయంతో వృద్ధుల వేలిముద్రలు సులభంగా స్కాన్ అవుతాయని అధికారులు భావిస్తున్నారు. ఈ కొత్త స్కానర్లతో పెన్షన్ పంపిణీ మరింత వేగంగా, సమస్యల రహితంగా జరుగుతుంది. ఇప్పటి వరకు తెల్లవారుజామునే పెన్షన్ పంపిణీ చేసే విధానం కొనసాగుతుంది. అయితే ఇప్పుడు కొత్త మార్పు తీసుకువచ్చింది. ఉదయం ఏడు గంటల నుంచి పెన్షన్ అందుబాటులోకి వస్తాయి. దీంతో వృద్ధులు పొద్దున్నుండే వేచి ఉండాల్సిన అవసరం ఉండదు. పెన్షన్లు సకాలంలో అందుకునేలా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఈ కొత్త స్కానర్ల ప్రవేశంతో వేలిముద్రల సమస్య ఇకపై ఎదురు కానివ్వద్దని అధికారులు తెలిపారు. పెన్షన్ పొందే వృద్ధులు ఇకపై ఏ సమస్య ఎదుర్కోకుండా సులభంగా తమ పెన్షన్ పొందేలా చర్యలు తీసుకున్నట్లుగా ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ పరిష్కారంపై పెన్షన్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక నుంచి తమకు ఏ ఇబ్బంది లేకుండా సులభంగా పెన్షన్ అందుకుంటామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. పెన్షన్ల తగ్గింపు, యాభై ఏళ్లకే పెన్షన్ హామీపై వైసీపీ ఎమ్మెల్సీ మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దీనికి మంత్రి కొండవల్లి శ్రీనివాస్ స్పందిస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు యాభై ఏళ్లకే నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నాం. గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఐదేళ్లు టైం తీసుకుంటే మేము రాగానే వెయ్యి రూపాయలు పెంచాం. ప్రస్తుతం అనర్హుల పెన్షన్ని తొలగిస్తున్నామని చెప్పి తెలిపారు. సో ఈ విధంగా ఏప్రిల్ నెల నుండి పెన్షన్దారులు ఇబ్బంది పడకుండా వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త ఫింగర్ ప్రింట్ స్కానర్లను సచివాలయ సిబ్బందికి అందిస్తున్నారు. ఈజీగా వేలిముద్రలు అయితే పడిపోతాయి అన్నమాట. అలాగే ఉదయం ఏడు గంటల నుండి పెన్షన్ పంపిణీ చేస్తారు, తెల్లవారుజామున కాకుండా. అలాగే మనకు యాభై సంవత్సరాల పెన్షన్కు సంబంధించి కూడా త్వరలోనే అప్డేట్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా పెన్షన్దారులకు సంబంధించి మూడు శుభవార్తలు రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.